ఒక సహోదరుడు నీ భార్యకి విడాకులు ఇచ్చే పరిస్థితి, నీ భార్య నీ నుండి వెళ్ళిపోయింది, నీ కుటుంబంలో సమాధానం లేదు, నీ భార్య నీకు దూరం అయిపోయింది, నీ కుటుంబంలో సమాధానం లేని స్థితిలో, భార్యాభర్తలు విడిపోయిన స్థితిలో, చివరికి నీ భార్య నిన్ను పూర్తిగా విడిచిపెట్టుకోవాలనుకునే పరిస్థితిలో నువ్వు ఇక్కడికి వచ్చావు. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ప్రార్థన చేస్తే నీ కుటుంబంలో దేవుడు అద్భుతం చేస్తాడు. ఆ సహోదరుడు ఎవరో నీ కుడి చేతి పైకెత్తు, ఎందుకంటే నీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. నీ భార్య నీకు సమాధాన పడాలని ఎంతో వేదనతో ఇక్కడికి వచ్చావు. అందుకని నువ్వు ప్రార్థనకు వచ్చావు, నీ కుటుంబం కట్టబడాలనే ఆశతో. అందుకే ఈరోజు ప్రార్థించడానికి వచ్చిన నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఎవరో సహోదరుడు త్వరగా ముందుకురా. ఏంటి నీ సమస్య?
నా భార్య విడిచిపెట్టి 2 సంవత్సరాలు అవుతుంది మేడం.
విడిచిపెట్టి వెళ్ళిపోయింది, విడాకుల దాకా వచ్చింది కేసు.
వెళ్ళిపోయింది, వచ్చింది మేడం.
నీ కుటుంబం కట్టబడాలని వచ్చావా?
అవును మేడం, కట్టబడాలని వచ్చాను.
మరి నీకు కొన్ని ఇంతకుముందు కొన్ని అలవాట్లను బట్టి నీ భార్య వెళ్ళిపోయిందా?
అవును మేడం, నేను బాగా తాగుబోతుంది, తిరిగిపోతుంది.
ఎప్పుడైనా నువ్వు నాకు చెప్పావు ఈ విషయం?
చెప్పలేదమ్మా.
కానీ ఇప్పుడు ఎవరు నిన్ను చూసింది?
దేవుడు చూసిండు నన్ను, యేసయ్య చూసిండమ్మా.
ఏ దేవుడు? అది
బెల్లంపల్లి పోదామని మా పాస్టర్ తీసుకొచ్చిండు అమ్మా.
ఎక్కడున్నారు మీ పాస్టర్ గారు?
ఇక్కడే ఉన్నాడమ్మా జయరాజు పాస్టర్.
రమ్మని పాస్టర్ గారిని పిలవండి. ఇక
యాదాద్రి జిల్లా పొందుగుల ఇక్కడ బెల్లంపల్లికి ఉపవాస ప్రేయర్లకు వెళ్దామని అనుకుంటే బాబు పోదామని వెంటనే అంగీకరించి తీసుకొచ్చు.
అంటే ఇతను లోకానుసారంగా బ్రతుకుతున్నాడు.
అవును, లోకములకు వెళ్ళవచ్చు.
అవునయ్యా? అంటే భార్య విడిచిపెట్టి వెళ్ళిపోయింది.
చాలా మోసాలు చేసిండు, ఊళ్ళో అంతా ఫేమ్ అయిపోయిండు, ఎక్కడ చెల్లలే ఆత్మహత్య చేసుకుంటా నేను బతక పాస్టర్ అని కాళ్ళ మీద పడి నన్ను తీసుకుపోతే పెట్టెలు పెట్టి నాకు సాగు చేయి, నేను దేవుని తానికి చనిపోతా అని ఒక నిర్ణయానికి వచ్చిండు.
అట్లా మీరు ఈయనను పట్టుకొని వచ్చారు.
అవును
మీరు పాస్టర్ గారు, ఈయనకి సంబంధించిన దైవజనులు మీరు.
అవును
అందుకని ఈయన బాగుపడాలని తీసుకొచ్చారు. అవునా నాన్న?
అవును అవును
మరి ఈ రాత్రి ఈయన సమస్య నాకు తెలియదు. మరి ఈయనను పిలిచింది ఎవరు?
యేసయ్య.
అది మీరు నమ్ముతున్నారా? ఎందుకంటే మీరు ఒక ఆత్మీయ తండ్రిగా చూడండి, ఈ మాటలు వింటున్న టీవీ ప్రోగ్రాం చూస్తున్న ఇక్కడ కూర్చున్న వారు, గొర్రెలు చెడిపోతే అవి పడిపోతే వెతుక్కుంటూ తేవాలి ఇట్లా కాపర్లో.
అవును.
ఇక వాళ్ళు తప్పు చేస్తున్నారు కదా, లోకంలో ఉన్నారు కానీ విడిచిపెట్టకూడదు. గొర్రెలని కనికరపడ్డాడు యేసయ్య. కాపర్లేని గొర్రెలను చూసి కనికరపడ్డాడు. ఒక పాపి పాపములో నశించడం ఇష్టం ఉండదు. ఆ వ్యక్తి దుర్మార్గత నుండి సన్మార్గంలోకి రావడానికి ఇష్టం ప్రభు. చూడండి, ఆయన దైవజనుడు ఉపవాస ప్రార్థనలకి ఈ విశ్వాసాన్ని పట్టుకొని వచ్చాడు. నాకేం తెలీదు, మీటింగ్ ఎండింగ్ టైంలో ప్రభువు చెప్తున్నాడు, ఇక్కడ ఒక సహోదరుడు ఈ స్థితిలో ఉన్నాడు, ఆయన దురలవాట్లు, ఆయన బలహీనతలను బట్టి ఆయన భార్య వెళ్ళిపోయింది, ఆయన కుటుంబం నలిగిపోయిన స్థితిలో ఉన్నాడు. ఈ రాత్రి ప్రభు ఆయనను పిలిచాడు. ఆయన గురించి నాకు తెలియదు, కానీ ఆయన గురించి తెలిసింది ఎవరంటే ప్రభుని యేసుక్రీస్తుకు మాత్రమే. ఆమేన్.
అయ్యా, మీరు తీసుకొచ్చినందుకు చాలా వందనాలు. ఎందుకంటే మీరు నరకానికి వెళ్ళవలసిన ఒక గొర్రెని మీరు పరలోకంలో తీసుకెళ్తున్నారు. దైవజనులు ఎంత భారంతో గ్రామాల్లో అనేక స్థలాల్లో పనిచేస్తున్నారో తెలుసుకోవాలా. మాలాంటి టీవీ స్పీకర్స్ చూసే మేము గ్రేట్గా మీరు ఫీల్ కావద్దు. ఒక గ్రామంలో ఒక దైవజనుడు ఆయన గొర్రెను పట్టుకుని ఈ సభకు వచ్చి ఆయన ఎంతో ఆశతో ఆయన కొరకు సేవకుడు తగ్గించుకొని ఇక్కడ ఉన్నాడంటే అది కేవలం యేసయ్య ప్రేమ మాత్రమే. ఆమేన్. అందుకని చూడండి, ఈ రాత్రి దేవుడు ఆ సేవకుని ద్వారా ఆ బిడ్డను తెచ్చాడు. ఇప్పుడు ఇక్కడ నిలబడ్డాడు ఈ యొక్క కుమారుడు. ఈ రాత్రి మరి మారు మనసు పొందుతావా నానా?
పొందుతాను మేడం.
నువ్వు నిజంగా మారుతావా?
మారుతాను మేడం.
నీ హృదయాన్ని దేవునికి సమర్పించుకుంటావా?
ఇస్తాను మేడం.
మరి ఇన్ని రోజులు దేవుణ్ణి విసిగించావు, దైవ సేవకుని విసిగించావు
నాకు తెలియక చేశాను మేడం.
నానా,
నాకు తెలియక చేశానమ్మా.
తెలియక చేశావు. కానీ ఈ రాత్రి తప్పని నువ్వు తెలుసుకున్నావు కదా నానా?
తెలుసుకున్నానమ్మా.
మరి పూర్తిగా మారిపోతావు ఇక.
మారిపోతానమ్మా.
ఎవరికి నీ హృదయంలో చోటిస్తావు?
నా దేవుడు యేసయ్యకి ఇస్తానమ్మా.
Praise the lord, యేసయ్యకే. ఇప్పుడు నిజంగా నీ జీవితంలో సంపూర్ణ ఆనందం కలుగుతుంది. ఎందుకంటే ప్రభువు నిన్ను క్షమించాడు. అంతేకాకుండా దేవునికి నువ్వు రుణపడి ఉండాలి. రెండోదిగా నీ కాపరికి నువ్వు రుణపడి ఉండాలి.
ఉంటానమ్మా,
నీ దైవజనుడు నిన్ను తీసుకొచ్చాడు కదా, అది కేవలం యేసయ్య ప్రేమ మాత్రమే.
ఉంటానమ్మా, ఉంటానమ్మా.
Praise the lord. అందరం మీ కుడి చేయి పైకెత్తుదాం. అందరం ఆయన కొరకు ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకో, రెండు చేతులు పైకెత్తు. స్తోత్రం. నీలో ఉన్న నిన్ను బలహీనపరుస్తున్న ఈవిల్ ప్రభావం నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. యేసయ్య నిన్ను తాకుతాడు. అందరూ ప్రార్థన చేయండి అమ్మా. ఒక చెడ్డ మార్గంలో నీ బిడ్డ విడుదల పొందాలి. ప్రభా, ఇప్పుడే ఈ బిడ్డను త్రాగుడికి బానిస చేసి జీవితాన్ని పాడు చేసిన ప్రతి ఈవిల్ స్పిరిట్ యేసు నామంలో విడిచిపెట్టి పొమ్మని మేము ఆజ్ఞాపిస్తున్నాం. ఆ శరీరాన్ని కంట్రోల్ చేస్తున్న ఈవిల్ వెళ్ళిపో, వెళ్ళిపో నజరేయుడైన యేసు నామంలో. ఆయనను కంట్రోల్ చేసిన దెయ్యమా బయటికి రా. నువ్వేనా? ఎంతకాలం అవుతుంది ఆయనను పట్టుకొని? నోరు తెరవాలా, యేసు క్రీస్తు నామంలో మాట్లాడాలా. ఎంతకాలం అవుతుంది ఆయనను పట్టుకుని? నోరిప్పు, బయటికి రా. వెళ్ళిపోతావా? ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతావా? ఎంతకాలం అవుతుంది ఆయనను పట్టుకొని?
సంవత్సరం అవుతుంది, 2 సంవత్సరాలు
ఎన్ని సంవత్సరాలు? ఆయన జీవితాన్ని ఏం చేసావు నువ్వు?
తీసుకుపోతాను.
తీసుకుపోవాలనుకుంటున్నావు, కానీ ఇక్కడ ఏ దేవుడు అడ్డుపడుతున్నాడు చెప్పు.
నేను పోతున్నా, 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 పోతున్నా,
వెళ్ళిపోతావా? పోతున్నావా? ఎవరు నిన్ను వెళ్ళగొట్టారు ఇక్కడ చెప్పిపో.
పోతున్నా, పోతున్నా.
ఎవరు ఎవరు వెళ్ళగొడుతున్నారు?
యేసయ్య ఉన్నాడు.
యేసయ్య. వెళ్ళిపో, ఇక వెళ్ళిపో, వెళ్ళిపో. యేసు నామములో కాళ్ళల్లో నుంచి మోకాళ్ళు, కడుపు, ఛాతి, తల, లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ చూపుడు వేల్లో నుండి ఆ ప్రభావం అంతా బయటికి వెళ్ళిపోవును గాక. వెళ్ళిపోవాలా, వెళ్ళిపోవాలా. యేసు నామములో విడుదల, విడుదల, విడుదల. ఫ్రీ అయిపోయిందా?
ఫ్రీ అయిందమ్మా.
కింద పడ్డట్టు నీకు తెలుసా నాన్న?
నీ వల్లే అమ్మా.
పడలే, తెలీదు.
ఆహా.
పడ్డాడు తెలియదు, లేచినట్టు తెలీదు.
లేదమ్మా,
కానీ నీ శరీరంలో ఏది బయటికి వెళ్ళినట్టు అనిపించింది?
ఇప్పుడు ఏదో అల్కగా ఉన్నట్టుంది,
అల్కగా ఉన్నట్టుంది. నీ హృదయంలో ఎట్లుంది ఇప్పుడు?
ఆనందంగా ఉందమ్మా.
ఆనందం. ఎవరిచ్చారు ఆ సంతోషం?
నా దేవుడు యేసు ప్రభు.
యేసు. Praise the lord. అయ్యగారు మీకు సంతోషం ఉంది, మీరు తీసుకొచ్చినందుకు
చాలా సంతోషం బాబు. అవును, సేవకుడికి అంకితం అయితే నీతో తోడుగా సేవలో ఉపవాసం ఉండి మనం కూడా ఇక్కడ గొల్లపిల్ల చేసినట్టు మనం నేర్చుకొని బలంగా చేద్దామని ఆశిస్తాం.
అన్నయ్య అని ఒక మంచి తీర్మానం తీసుకుంటున్నారు.
తీసుకోండి, ఆనందం.
ఇప్పుడు మీకు ఆనందంగా ఉంది, ఎందుకంటే మీకు ఒక గొర్రె మళ్ళీ దొరికింది. అంతేనా?
అవును,
సేవలో తప్పిపోతే మనకు బాధ కదా, వాళ్ళు దొరికితే మనకు ఆనందం.
అవును,
Praise the lord. నాన్న, మిమ్మల్ని మీ సేవని దేవుడు సమృద్ధిగా దీవించును గాక.
ఆమేన్.
రెండోదిగా 17వ తారీఖు సాయంత్రం ఇక్కడ ముగింపు సభ, దైవజనులకు మేము స్పెషల్ గ్యాలరీ వేస్తాం, ఖచ్చితంగా రండి. ఇంకా మీ మినిస్ట్రీని, మీ సంఘాన్ని, ఏ ఊరు నాన్న మీదే?
ఇది యాదాద్రి భువనగిరి.
యాదాద్రి జిల్లా, అక్కడ నుండి వచ్చారు, అక్కడ సేవ చేస్తున్నారు. Praise the lord. ఈయన చక్కగా మళ్ళీ ప్రభులో ఉంటాడు, మీకు సన్నిహితంగా ఉంటాడు. ఉంటావా నాన్న ఈ రోజు నుండి?
ఇద్దరు ముంగడే చెప్తున్నాను, ఇప్పటి నుంచి అయ్యగారితోటే ఉంటాను.
అయ్యగారికి దేవునికి నమ్మకంగా ఉంటావు, సంతోషంగా ఉంది ఇప్పుడు నీకు.
నమ్మకంగా ఉంటానమ్మా, సంతోషంగా ఉందమ్మా.
దేవునికి ఎప్పుడు కృతజ్ఞత కలిగి ఉండాలి. Praise the lord.
ఉంటానమ్మా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఏ దేశంలో నుంచి, ఏ రాష్ట్రంలో నుంచి ఈ టీవీ ప్రోగ్రామ్ చూస్తున్నావో, ఒకవేళ సేవకుడివైనా, సంఘ విశ్వాసివైనా, జాతి కుల మత భేదములు లేకుండా మిమ్మల్ని అంతా కూడా ఆగస్ట్ 17 4 గంటలకు జరిగే సభకి మిమ్మల్ని అందరిని కూడా మేము కుటుంబంగా ఆహ్వానిస్తుండగా రండి, పాలు పొందండి, దైవ దీవెనలు పొందండి.
దైవజనులు ప్రార్థించి 50 దినాలు ఉపవసించి ప్రార్థన చేసిన నూనె మీకు అందచేయబోతున్నాం. మనందరము ఆయిల్తో అభిషేకించి ప్రార్థన చేస్తుండగా తరతరాల నుంచి శాపం, పాపం, వ్యాధి, బాధ, ఇరుకు, ఇబ్బంది, సమస్యలు, బంధకాలు అన్ని దేవుడు తెంచి తన మహిమ కలిగిన కార్యాన్ని చేయబోతున్నాడు.